Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఆలూ మిల్ మేకర్ కుర్మా. దానికి ఫస్ట్ ఆలుగడ్డలు మూడు ఆలుగడ్డలు తీసుకొని వాష్ చేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలండి. నేను చపాతీలోకి చేస్తున్నానండి ఈ కర్రీ. మీరు పూరీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా పర్ఫెక్ట్గా సరిపోతుందండి, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకొకటి ఏంటంటే మనం చపాతీ చేసుకునేటప్పుడు చపాతీలో వాటర్తో పాటు కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటే చపాతీలు చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి. ఈ టిప్ మాత్రం మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మిల్ మేకర్ టమాటా విన్నాను కానీ ఇదేంటి ఆలు మిల్ మేకర్ కుర్మా అంటుంది అనుకుంటున్నారా? చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. మనం రెగ్యులర్గా మనం ఎప్పుడు ఆలు కుర్మా లేదంటే టమాటా కర్రీ చేసుకుంటాం కదా, దాని బదులు ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ట్రై చేయండి. దీనికి ఏంటంటే నేను నాలుగు చిన్న సైజ్ టమాటాలు పేస్ట్గా చేసుకుంటున్నాను. పేస్ట్ యాడ్ చేస్తే ఏంటంటే మనకు కొంచెం గ్రేవీ లాగా వస్తుంది, కొంచెం టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. టమాటా ముక్కల కన్నా టమాటా పేస్ట్ వేస్తే బాగుంటుంది. ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మసాలావి షాజీరా, చెక్క లవంగాలు కొన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా టమాటా పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి పచ్చివాసన పోయేంత వరకు. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది బాగా మనము ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి ఈ పేస్ట్ని. తర్వాత ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇది పూరి చేయట్లేదండి, చపాతీ చేస్తున్నాను. పూరి ఎందుకంటే మనకి ఆయిల్ ఫుడ్ హెల్త్కి అంత మంచిది కాదు కదా, సో అందుకని చపాతీ చేస్తున్నాను. మీకు ఇష్టం ఏది కావాలంటే దాంట్లో ట్రై చేయండి కర్రీని. తర్వాత ఆలు మనం బాయిల్ చేసుకున్న ఆలుని పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఒక్క పొటాటో మాత్రం నేను స్మాష్ చేసి వేస్తున్నాను. ఎందుకంటే అలా స్మాష్ చేసి వేయడం వలన కొంచెం మనము ఈ కర్రీ అనేది థిక్గా కొంచెము గ్రేవీగా వస్తుందండి. తర్వాత ఒక స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఇంకేం యాడ్ చేయట్లేదండి ఎక్స్ట్రా, జస్ట్ ఇవి మాత్రమే యాడ్ చేస్తున్నాను. తర్వాత ఏంటంటే కొంచెం ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి. మిల్ మేకర్ ఎప్పుడైనా కొంచెం హాట్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచి బాయిల్ చేయొద్దండి, జస్ట్ హాట్ వాటర్లో ఉంచాలి. తర్వాత ఏంటంటే ఒక స్పూన్ కర్డ్ కూడా యాడ్ చేస్తున్నానండి. దీనికి కర్డ్ ఏంటంటే కొంచెం టేస్ట్ ప్లస్ గ్రేవీ కూడా యాడ్ అవుతుంది కర్రీకి. తర్వాత ఒక Half spoon garam masala add చేస్తున్నాను అండి. మసాలా ఎక్కువ వేయట్లేదండి, ఎందుకంటే మసాలా మనకి హెల్త్కి అంత మంచిది కాదు కదా. సో అది కాక ఏంటంటే మనము స్టార్టింగే ఆనియన్స్ ఫ్రై చేసుకునే ముందు మనము కొంచెం షాజీరా, చెక్క, లవంగాలు కూడా యాడ్ చేసాం కాబట్టి సో అంత మసాలా అవసరం లేదు. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనకి ఆయిల్ ఫ్రై పైకి తేలేంత వరకు అది కొంచెం బాయిల్ అయితే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ పొటాటాస్ కూడా బాయిల్ చేసాం కాబట్టి అంత అవసరం లేదు. తర్వాత చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలిందంటే మనకు ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే. తర్వాత మనం హాట్ వాటర్లో వేసుకున్న మిల్ మేకర్ని బాగా మెత్తగా పిండుకొని యాడ్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మిల్ మేకర్ని ఎప్పుడైనా కర్రీ దించబోయి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ముందు యాడ్ చేసుకోవాలండి. లేదంటే మనకి ఇలా మెత్తగా అయిపోతాయి, మనకంత టేస్ట్ కూడా అనిపించదు. జస్ట్ అట్లా హాట్ వాటర్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్లో తీసేసి వేసేయాలండి. అప్పుడే మనకి మిల్ మేకర్ పీస్ పీస్ కంటే మనము నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుందండి. వెజిటేరియన్స్కి చాలామంది ఈ మిల్ మేకర్ని చికెన్ మటన్ లాగా ఫీల్ అవుతుంటారు. మా బాబు అయితే మొత్తం కర్రీ మొత్తం ఖాళీ చేశాడండి. మిల్ మేకర్ పీసెస్ ఏరుకొని తిన్నాడు, అంత టేస్టీగా ఉందండి కర్రీ. మీ పిల్లలకి డెఫినెట్గా మిల్ మేకర్ కూడా చాలా మంచిదండి హెల్త్కి. చాలా మందికి తెలియదు కూడా ఈ విషయము. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. చూడండి ఎంత కలర్ఫుల్గా చూడడానికి ఎంత బాగుందో. తప్పకుండా ట్రై చేయండి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని దింపుకుంటే మనకి టేస్టీ అయిన potato meal maker curry ready అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.